ప్రకటించింది టీఎస్పీఎస్సీ. 1392 జేఎల్ పోస్టులకు ఇవాల్టి నుంచి అప్లికేషన్స్ స్వీకరించాల్సి ఉంది. టెక్నికల్ రీజన్స్ తో ఈ ప్రక్రియ ఆగింది. దీంతో ఈ నెల 20 నుంచి అప్లికేషన్స్ తీసుకుంటామంది టీఎస్పీఎస్సీ. జూనియర్ లెక్చరర్ పోస్టుల అప్లికేషన్స్ గడువు జనవరి 6 వరకు ఉండగా దాన్ని 10 వరకు పెంచారు. జూన్, జూలైలో జేఎల్ పోస్టులకు ఎగ్జామ్ నిర్వహించే ఛాన్స్ ఉంది.
TREIRB JL Results 2024. తెలంగాణ సంక్షేమ గురుకులాల్లో జూనియర్ లెక్చరర్ల భర్తీ నిర్వహించిన పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ఈ నెల 19 నుంచి 22 వరకు అభ్యర్థుల సర్టిఫికెట్ల వెరిఫికేషన్, డెమో తరగతులు నిర్వహించనున్నారు. TREIRB JL Results 2024. తెలంగాణలో సంక్షేమ గురుకులాల్లో జూనియర్ లెక్చరర్ల పోస్టుల రాత పరీక్షల ఫలితాలు TREIRB JL Result 2024 విడుదలయ్యాయి. 1:2 నిష్పత్తిలో అభ్యర్థులను సర్టిఫికెట్ల పరిశీలన, డెమో క్లాసులకు ఎంపిక చేసింది గురుకుల నియామక బోర్డు. రాష్ట్రంలో సంక్షేమ గురుకులాల్లో 1924 జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి రాత పరీక్ష జరిగిన విషయం తెలిసిందే. ఈ నెల 19 నుంచి 22 వరకు అభ్యర్థులు సర్టిఫికెట్లను పరిశీలించి డెమో తరగతులు నిర్వహించనున్నారు. అయితే ఫలితాలను అధికారులు అభ్యర్థులకు వ్యక్తిగతంగా ఫోన్ చేసి తెలియజేస్తున్నారు. అభ్యర్థులు ఫోన్లో అందుబాటులో లేకపోతే సంక్షేమ గురుకుల సొసైటీ సిబ్బందిని అభ్యర్థుల ఇంటికి పంపించి సమాచారం అందిస్తున్నారు. ధృవీకరణకు సమర్పించాల్సిన సర్టిఫికెట్లు చెక్లిస్ట్ (1 సెట్). హాల్ టికెట్, పుట్టిన తేదీ certificate, SSC marks list, convocation సర్టిఫికెట్లు, మార్కుల మెమోలు, గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్. 1 నుంచి 7వ తరగతి వరకు స్కూల్ స్టడీ సర్టిఫికేట్, నివాసం నేటివిటీ, ప్రైవేట్గా లేదా ఓపెన్ స్కూల్లో చదివిన విద్యార్థులు. తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్, కుల ధృవీకరణ పత్రం. తండ్రి పేరుతో బీసీ కమ్యూనిటీ అభ్యర్థులకు నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్. తెలంగాణలో కాంపిటెంట్ అథారిటీ జారీ చేసిన తాజా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. పిహెచ్ అభ్యర్థులు సదరం సర్టిఫికేట్. ఉద్యోగాలు చేస్తున్న అభ్యర్థులు ఎన్ఓసి సర్టిఫికేట్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన సర్వీస్ సర్టిఫికేట్. అభ్యర్థుల వయో సడలింపును క్లెయిమ్ చేసే సర్టిఫికెట్. మాజీ సైనికులు సంబంధిత ధృవపత్రాలు. పూర్తి వివరాలకు అభ్యర్థులు TRARB website https://trarbtelangana GOVIN సందర్శించవచ్చు.
ఈరోజు మన వీడియోలో జేఎల్కి సంబంధించినటువంటి 1:2 లిస్ట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. గురుకుల బోర్డు మరి గతంలో నుండి అంటే పీజీటీ 1:2, 1:1 posting orders complete చేసింది. సో తర్వాత డిగ్రీ లెక్చరర్స్కి సంబంధించినటువంటి 1:2 కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు జూనియర్ లెక్చరర్స్ సంబంధించినటువంటి జనరల్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి ఏదైతే 1:2 రేషియో ఉందో దాని ప్రకారం మనకు JL 1:2 results అయితే అనౌన్స్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఒకసారి చూద్దాం. Lecturers in junior colleges notification number 2 February notification number 2 2023 అనమాట. Certificate verification and demonstration from 19-22 అంటే 19 నుంచి 22 వరకు మనకు జూనియర్ కాలేజ్ లెక్చరర్గా సెలెక్ట్ అయిన వాళ్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరియు డెమాన్స్ట్రేషన్ ఉంటుంది. 19 నాడు 20, 21, 22 ఈ 4 రోజులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఇతర డిగ్రీ లెక్చరర్స్కి అయితే తక్కువ పోస్టులు ఉన్నాయి, తక్కువ మంది ఉంటారు కాబట్టి 19, 20 ఈ 2 రోజుల్లో మాత్రం ఉంటుంది. ఒకవేళ ఇటు డిఎల్ ఇటు జేఎల్ రెండు వచ్చిన వాళ్ళు డిఎల్కు వాళ్ళు అటెండ్ అవుతారు, డిఎల్కు అటెండ్ అవుతారు. ఒకవేళ వాళ్ళకి టైం ఉంటే జేఎల్ కూడా అటెండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. కాబట్టి మిత్రులారా, మీరు డిఎల్ సెలెక్ట్ అయిన వాళ్ళు మరి జేఎల్కు రాకండి. అంటే చాలామందికి ఇది ఒక భయం పట్టుకుంది, ఒకవేళ ఇటు వస్తే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చిన తర్వాత 1:1లో మళ్ళీ వాళ్ళ పేరు వస్తుంది, రేపొద్దున ఒక ఉద్యోగం చేస్తే రెండోసారికి దీనికి బ్యాక్లాగ్ ఉండిపోతానండి అనుకుంటున్నారు చాలామంది. ఒకవేళ అలా జరిగితే కూడా చాలా నష్టం. కాబట్టి అలా జరగకుండా ఉండడం కోసం మీరంతా ఏదైనా ఒక అత్యున్నత స్థాయి పోస్ట్ తీసుకుంటే మంచిది. సో అది మీ మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇక వెన్యూ ఎక్కడ అనేది మాత్రం మనకి ఇక్కడ చెప్పలేదు. సో ఇక next list of documents to be submitted at the time of verification and demonstration, ఈ చెక్ లిస్టు ఇవన్నీ ఏవేవి సర్టిఫికెట్లు కావాలనేది లిస్ట్ ఉంది, మీకు అందరికీ ఇప్పటికీ తెలిసే ఉంటుంది. సో ఇక తర్వాత ఇక మనకు తెలుగు ఇచ్చారు, జూనియర్ లెక్చర్ తెలుగు, దాంతోపాటు జూనియర్ లెక్చర్ హిందీ, ఉర్దూ, ఇంగ్లీషు, ఇట్లా మనకు mathematics, physical science, chemistry, botany, zoology, civics, history, commerce, economics, ఇట్లా ప్రతిదీ మనకు జూనియర్ లెక్చర్లు ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయో అన్ని రకాల పోస్టులకు 1:2 ప్రకారం రిజల్ట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. రేపో మాపో ఈ రెండింటికి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు రెండింటికి సంబంధించి 1:1 సెలక్షన్ లిస్ట్ కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి 1:1 వచ్చిందంటే ఉద్యోగాలు ఇచ్చేస్తారు కూడా. మొత్తం మీద ఈ నెల, ఈ ఫిబ్రవరి నెలలో చివరి నాటికి అన్ని రకాల గురుకుల ఉద్యోగాలకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేస్తాము అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఒకటి మిత్రులారా, మనం ఒకటే ఆలోచించాలా, మనకు నీ అవసరం ఉన్నప్పుడు నోటిఫికేషన్ రావు, నీ అవసరం ఉన్నప్పుడు ఎగ్జామ్ పెట్టరు, నీ అవసరం కోసం నీ అవసరాలు తీర్చడం కోసం పోస్టింగ్ ఆర్డర్స్ ఏమి ఇవ్వరు. రాజకీయ నాయకులు వాళ్ళ అవసరం కోసం వాళ్ళ రాజకీయంగా ఉపయోగపడే టైం వచ్చినప్పుడు సడన్గా నోటిఫికేషన్ ఇస్తారు, సడన్గా ఎగ్జామ్ పెడతారు, సడన్గా పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తారు. కాబట్టి నువ్వు తేరుకునే లోపల, నువ్వు అలర్ట్ అయ్యే లోపల అన్నీ జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి అన్ని సర్టిఫికేట్ దగ్గర పెట్టుకోండి. ప్రిపరేషన్ ఇప్పుడు డిఎస్సి ఉంది, రేపు డిఎస్సి నోటిఫికేషన్ వస్తలేదు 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 ఈ పొద్దున నుంచి కూర్చో అనుకుంటున్నారు. రేపు పొద్దున సడన్గా ఒక రాత్రి నోటిఫికేషన్ వస్తుంది, నువ్వు తెల్లారి లేచి చూసే లోపల అప్లికేషన్ స్టార్ట్ అంటాడు. అసలు నువ్వు ఏం చేయాలో అర్థం కాదు. ఒకవైపు అప్లికేషన్ చేయాలా, కొద్దిగా సర్టిఫికేట్ లేవు, కొద్దిగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలా, ఏం చేయాలో తెలియదు. కాబట్టి నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత అందరు చదువుతారు, కానీ నోటిఫికేషన్ రాకముందు ఎవడైతే చదువుతాడో పర్ఫెక్ట్గా ఉంటాడో అలాంటి వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. మరి ఇన్ని లక్షల మందిలో ఉద్యోగాలు నువ్వు కొట్టాలంటే అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. కాబట్టి మిత్రులారా, చాలామంది చేసి తప్పదే. కాబట్టి నోటిఫికేషన్ రాకముందు చదువుకోండి, చదువుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ చదువుకుంటూ ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్. సో మన ఛానల్లో కూడా ఆన్లైన్ టెస్టులు ఉన్నాయి, తెలుగు కావచ్చు, సోషల్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు. సో ఈ విధంగా అందుబాటులో ఉన్నాయి. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చదువుకుంటూ ప్రాక్టీస్ కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ఆన్లైన్ టెస్టులు రాసుకోవచ్చు. మన ఛానల్ రెగ్యులర్గా ఎగ్జామ్స్ ఉంటే డైలీ 8 గంటలకు ఎగ్జామ్ పెడతా. సో మినీ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి, ఇంకా 100 మార్కుల గ్రాండ్ టెస్టులు కూడా ఉంటాయి. So subject wise detail, subject ఏం తెలుసు, ఎట్లా చదవాలనో. సో మనం మ్యాక్సిమం సలహాలు ఇస్తాము, వీడియోలో అన్నీ చెప్తూ ఉంటాము. ప్రతిరోజు అప్డేట్స్ మనము వీడియో ద్వారా మన వాట్సాప్ గ్రూపుల ద్వారా తెలియజేస్తూ ఉంటాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, దాని ద్వారా జాయిన్ అయిపోయి ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ కూడా మీరు పొందొచ్చు. రెండు రకాలుగా ప్లస్ పాయింట్ అయితే అవుతుంది. సో ఇది మరి కాబట్టి ఎవరి కోసమో మరి ఒకప్పుడు విద్యాశాఖ అధికారులు మనకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు. మాకు 2019లో కూడా మాకు విద్యాశాఖ డిఓలే మాకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితులు లేవు. ఇప్పుడు ఏకంగా రాజకీయ నాయకులే వస్తున్నారు. అటు సీఎంలు పిఎంలే మరి మేము ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకోవడం కోసం వాళ్ళు వచ్చి ఫోటో దిగి నియామక పత్రాలు అందజేసే కాలం వచ్చింది. సో అది అటు సెంట్రల్లో కావచ్చు, ఇటు స్టేట్లో కావచ్చు. సో ఇక్కడ సరే ప్రభుత్వం తప్పు చేస్తుందని అంటలేదు, సరే ఇస్తుంది, ఏదో ఇస్తుంది. కాకపోతే ఇంత హడావుడికి ఇవ్వకుండా కొంచెం స్లోగా నిదానంగా ఇవ్వాలి. మరీ స్లోగా అంటే పోయిన ప్రభుత్వం లాగా 10 ఏళ్ళ ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయనట్టు చేస్తే అది దారుణమే. అట్లా అంత దారుణం కూడా చేయడం కరెక్ట్ కాదు, ఇంత ఫాస్ట్గా చేయడం కూడా కరెక్ట్ కాదు. సరే ఏది ఏమైనా ఇంత మంచి పని చేస్తుంది. 7 రాగానే 2 నెలలు, ఇప్పుడు మా అంటే 2.5 నెలలు దాటుతుంది. ఈ 2.5 నెలల్లోనే 7,000 స్టాఫ్ నర్స్ పోస్టులు భర్తీ చేశారు, 9,000 పోస్టులు ఇవి భర్తీ చేస్తున్నారు, అటు 15,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేశారు. కాబట్టి అటు మనకు టీఎస్పీఎస్సీ నుంచి కూడా చిన్న చిన్న ఉద్యోగాలు అయినప్పటికీ అవన్నీ క్లోజ్ చేస్తున్నారు. ఒకటేసారి 6 సార్లు 6 నోటిఫికేషన్లకు రిజల్ట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. గ్రూప్ 4 కూడా రిజల్ట్ ఇచ్చారు, అది కూడా భర్తీ చేస్తారు. సో నోటిఫికేషన్ ఇస్తారులే, కానీ నోటిఫికేషన్ భర్తీ చేస్తే వాళ్ళు గొప్పవాళ్ళు. ఎందుకంటే రేపు పొద్దున్న కొలువు ఎక్కిన తెల్లారి జీతం అడుగుతారు, జీతం ఇవ్వాలి కదా, పైసలు ఇవ్వాలి. పైసలు ఇచ్చినోడు గొప్పోడు కానీ మాటలు చెప్పినోడు గొప్పోడు కాదు కదా. సో అది వ్యవహారం ఇక్కడ.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో నేను చెప్పదలుచుకుంది ఒకటే, మనకు టైం ఉండదు, ఉన్న టైంని ఇప్పుడు వినియోగించుకోవాలా. రేపు పొద్దున సడన్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయ్యో అని నోరు మొత్తుకుంటే లబోదిబం అని మొత్తుకుంటే సరే ఏం రాదు. ఎందుకంటే నువ్వేం చేయలేవు. మాట కేసు వేస్తావు, కేసును ఏం చేయాలనో కూడా తెలుసు, కేసులు ఎట్లా ఏపీయాలో తెలుసు, కేసును ఎట్లా క్లోజ్ చేయాలనో కూడా ప్రభుత్వాలకు తెలుసు. మనం ఎన్ని కథలు పట్టినా అవన్నీ మన మాటలు వినరు. నీ బాధ ఎవరికి అర్థం కాదు. నీ సమస్య నీదే, నీ సమస్య నుంచి నువ్వే బయటపడాల, నీ కోసం ఏది రాదు.